ఫ్రెండ్స్, ఏంటి బకెట్లు వేసుకుని బయలుదేరిందని అనుకుంటున్నారా? ఈ బకెట్ల స్టోరీ చెప్తాను. ముందుగా నేను వేసుకున్న టాప్ అయితే కేజీ సేల్లో కొన్న టాప్ ఎలా ఉందో చెప్పండి. ఇక ఈ బకెట్ల సంగతి అయితే జీవితంలో మొదటిసారి నా ముఖంలో నవ్వు వచ్చింది మా వారు చేసిన పనికి. అంటే ఆనందం అన్నమాట, ఆనందంతో కూడుకున్న నవ్వు అది. ఎందుకంటే ఈ బకెట్లు ఉన్నాయి కదా, అవి ఆయనే తీసుకొచ్చారు. నేను ఫ్రూట్స్ మొక్కలు వేయడానికి ఇప్పటి నుంచో బకెట్లు కొనాలని అనుకుంటున్నాను, కానీ మేము అడిగిన ప్రతి చోట బకెట్లు అయితే ఉండట్లేదు. ఇవి పెరుగు బకెట్లు ప్లస్ పెయింట్ బకెట్స్ అన్నమాట. ఇలా ప్రతిసారి లేట్ అవుతూనే ఉంది. మా వారైతే ఇప్పటికొచ్చి నాకు ఒక కుండీ కానీ ఒక మొక్క కానీ ఎప్పుడు ఆయన పర్సనల్గా తీసుకొచ్చి ఇవ్వడం అనేది లేదు. మొదటిసారి ఇవి తీసుకొచ్చారనమాట. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఎప్పుడు ఏం కావాలన్నా నన్ను తీసుకెళ్ళి కొనుక్కోమంటారు. మొదటిసారి మొక్కల కోసం ఆయన తెచ్చిన వస్తువులు ఇవి. త్వరలోనే వీటిలో ఫ్రూట్స్ మొక్కలు వేస్తాను. నా దగ్గర ఆల్రెడీ నేనే సీడ్స్తో పెంచుకున్న పళ్ళ మొక్కలు ఉన్నాయి. నిమ్మ, నారింజ, సపోటా, జామ, బొప్పాయి, మామిడి ఇలా కొన్ని పళ్ళ మొక్కలు ఉన్నాయి. వాటికి ఈ బకెట్స్ సూట్ అవుతాయా? వీటిలో ఏ పళ్ళ మొక్కలు వేస్తే సూట్ అవుతాయో చెప్పండి.